హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళీ సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, ఇప్పుడు మనం అతి రహస్యవంతమైన శక్తివంతమైన మహాప్రభావం కలిగిన యోజనగంధ యోగిని మంత్రము సాబరి మంత్రము చెప్పుకుందాం. ఈమె సాధకునికి కలలోనే అన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పగలదు, సకల శ్రేయస్సులను చేకూర్చగలదు, పుత్ర సంతానమును మరియు ఆర్థిక వృద్ధిని, ఆధ్యాత్మిక అభివృద్ధిని చేకూర్చగలదు. జీవితంలో మనకు ఆవశ్యకత కలిగిన ప్రతి విషయంలోనూ ఈమె మనకు తోడుండగలదు. తగు సలహాలు సంప్రదింపులతో మన జీవితంను కొనసాగించేందుకు ఒక మంత్రిలా ఎప్పుడూ మనకు తోడుగా ఉండే మహత్తరమైన ప్రభావం కలిగిన మహాదేవత. అయితే ఈ సాధన చేయాలనుకునే వాళ్ళు ప్రత్యక్షంగా సాధన చేస్తాం అనుకుంటే గురు సమక్షం వద్దకు వెళ్లి తీసుకొని చేయవలసి ఉంటుంది. లేదా మీరు ఏదైనా ఇంతకు ముందు దశమహావిద్యాది దేవతల యందు ఏదైనా ఒక సాధన, చాముండేశ్వరి, భైరవి ఉపాసకులు ఈ మంత్రమును ప్రత్యక్షంగానే జపం చేసుకోగలరు. ఈ మంత్రము ఇంతకు ముందు మనం చెప్పిన ఏదైనా ఒక దిగ్బంధన మంత్రమును చేసి మనం పదే పదే చెప్తున్నట్టుగా ముందు కులదేవతారాధన, ఇష్టదేవతారాధన పూర్తి చేసుకుని గ్రామ దేవతకు సంధ్యా దీపం వెలిగిస్తూ శివాలయం దర్శనం చేస్తూ మనకు కావలసిన భద్రతను కల్పించుకుని ఈ మంత్రమును ప్రత్యక్షంగా జపం చేయవలసి ఉంటుంది. మూల మంత్రమును రోజుకి ఉదయం 11 మాలలు, ప్రదోష సమయంలో 11 మాలలు, అనగా ఉదయం 4:30 నుండి 8:30 11 మాలలు, సాయంత్రం 6:30 నుండి 10 గంటలలోగా 11 మాలలు జపం చేసి తర్వాత రాత్రి 11 గంటల నుండి 3 గంటలలోగా సాబరి మంత్రం 11 మాలలు జపం చేయవలసి ఉంటుంది. ఇలా 21 రోజు చేస్తే మనకు సాధన చేసిన వారం రోజులు లేక 10 రోజుల నుండే మనకు ఒక విచిత్రమైన కలలన్నీ వస్తూ ఉంటాయి. ఈ కలలను కేవలం మీ గురువుతోనే పంచుకోవాలి తప్ప ఇతరులకు ఆ కలల యొక్క రహస్యం ఏది చెప్పకూడదు. ఇలా 21 రోజు పూర్తి చేసుకున్న తర్వాత గురువు వద్దకు వెళ్లి పురస్కరణ విధులు గావించుకున్న వారికి ఆజీవనం ఈ దేవత తోడుగా ఉంటుంది. లేదా ఆమెను నిత్యారాధన చేస్తూ కూడా ఆజీవనం మనం ఆమె యొక్క సహాయము అందుకోవచ్చు. దీని ఎటువంటి సందేహం అయితే లేదు. తెల్లని వస్త్రములు, తెల్లని పూలతో పూజ, నెయ్యి దీపము, సుస్నాతులై ఉంటూ శుచిశుభ్రతలు పాటిస్తూ మద్యపానము, మాంసభక్షణ, పరస్త్రీ వ్యామోహము, ధూమ్రపానము నిషేధించి ఇదే స్త్రీమూర్తులు చేయాలంటే పరపురుషుని యందు ధ్యాస కూడా ఉంచుకోకూడదు. ధార్మిక సంసారం చేస్తూనే ఈ మంత్ర జపం చేసుకోవచ్చు. ఎటువంటి పరిస్థితిలో కూడా పరాన్న భక్తం అంటే బయటికి వెళ్లి భోజనాలు ఏమీ చేయకూడదు. 21 రోజు నిష్ఠా నియమాలతో ఈ మంత్ర జపం చేస్తే యోజనగంధ యోగిని మనకు ప్రతి దానికి సమాధానం కలలోనే చెప్పగలదు. కాగా మనకు వచ్చే సమస్యలన్నిటికీ కూడా సమాధానం చేయగలదు. మనకు, మన యొక్క పిల్లలకు, మన కుటుంబమునకు భద్రత కల్పించగలదు. దివ్యాత్మ స్వరూపులారా, దశ దిశ దిగ్బంధన కోసం మీరు మనం చాలా మంత్రయోగాలు చెప్పుకున్నాం. వాటిలో ఏదైనా ఒక దశ దిశ దిగ్బంధన చేసుకుని ఈ మంత్రం ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. ముందుగా యోజనగంధ యోగిని మూల మంత్రం చెప్పుకుందాం. మంత్రము ఓం హ్రీం శ్రీం యోజనగంధ యోగిని స్వాహ. మంత్రం మరోసారి ఓం హ్రీం శ్రీం యోజనగంధ యోగిని స్వాహ. మంత్రం మరోసారి ఓం హ్రీం శ్రీం యోజనగంధ యోగిని స్వాహ. దివ్యాత్మ ఈ మంత్రము అమావాస్య రోజే ఆరంభించాలి. అమావాస్య రోజు ఉదయం నుండి ఆరంభించి ఉదయం సాయంత్రము శక్తి కొలది దేవతకు ఆరాధన చేస్తూ మల్లెపూల వాసన కలిగిన ద్రవ్యములతో పూజిస్తూ జీడిపప్పు, కిస్మిస్, పాల పాయసం ప్రసాదంగా నివేదన చేస్తూ తొలి సంధ్య మరు సంధ్య పూజిస్తూనే మంత్రజపం చేయవలసి ఉంటుంది. అమావాస్య రోజు ఆరంభించి 21 రోజు జపం పూర్తయిన తర్వాత రాత్రివేళ సాబరి మంత్రం చెప్పుకొని పడుకుంటే ఆమె మనకు మనం అడిగే ప్రతి ప్రశ్నకు సమాధానం చెబుతుంది. ఒకవేళ అలా కానప్పుడు మరల అమావాస్య వరకు విశ్రాంతి తీసుకొని మరల అమావాస్య రోజు రాత్రి నుండి ప్రారంభించవలసి ఉంటుంది. మొదటిసారితోనే ప్రసన్నత చేకూర్చగలదు. లేదా గురువులను సమీక్షించి అష్టదిగ్బంధన యంత్రము, అగచ్చ యంత్రముతో చేయగలిగితే అతి శీఘ్రంగా దేవత ప్రసన్నత చేకూర్చి మీరు అడిగే ప్రతి ప్రశ్నకు సమాధానం చెబుతూ బాధ్యతాయుతంగా వ్యవహరిస్తూ మనకు ఆవశ్యకత కలిగిన ప్రతి సలహాలను, సందేహ నివృత్తులను చేస్తూ ఆర్థిక పురోగతి, ఆధ్యాత్మిక పురోగతి కూడా అందించగలదు. దివ్యాత్మ స్వరూపులారా, తెల్లని వస్త్రములు, ఉత్తర అభిముఖము, తెల్ల చందనపు మాల, స్ఫటికమాల శ్రేయోదాయకము. మాలలు మెడలో వేసుకుని వీధుల్లో తిరగడం నిషేధము. మీరు ఈ మంత్రజపం చేస్తున్నట్టుగా మీ తల్లిదండ్రులకు, మీ గురువుకు తప్ప ఇతరులకు తెలియరాదు. హైందవ సనాతన ధర్మంలో వస్తున్న విధానాలన్నీ ఆచరిస్తూ దేవతను దేవతగా ఆరాధన చేసి ఎటువంటి భావన రాకుండా చూసుకుంటూ చేయగలిగితే అతి శీఘ్రంగా ప్రసన్నత చేకూర్చగలదు. ఇప్పుడు సాబరి మంత్రం. యోజనగంధ యోగిని వృద్ధి సిద్ధిసే బార్పూర్ మే ఆయో తుయి జాంచేనా కర్జవ్ కార్జ్ జరూర్. మంత్రం మరోసారి. Yojanagandha Yogini వృద్ధి సిద్ధిసే బార్పూర్ మే ఆయో తుయి జాంచేనా కర్జవ్ కార్జ్ జరూర్. మంత్రం మరోసారి. Yojanagandha Yogini వృద్ధి సిద్ధిసే బార్పూర్ మే ఆయో తుయి జాంచేనా కర్జవ్ కార్జ్ జరూర్. ఓ యోజనగంధ యోగిని, మా కార్యములన్నీ నెరవేర్చేందుకు అతి వేగంగా వచ్చి కార్యక్రమములన్నీ పూర్తి చేయు అని చెబుతూ రాత్రి వేళ చేయవలసి ఉంటుంది. ముందు కులదేవతారాధన, ఇష్టదేవతారాధన పూర్తి చేసుకుని గ్రామాలయ దర్శనము చేస్తూ శివాలయమును ప్రదక్షిణము చేస్తూ నందీశ్వరునికి చెవిలో ఈ మంత్రజపం చేస్తున్నామని చెప్పి చేస్తే చాలా మంచిది. తర్వాత దేవతకు పీఠం అమర్చి పీఠముపై యోజనగంధ పేరున షోడశోపచార పూజ, పంచపూజలు చేసుకొని అతి మధురమైన ప్రసాదములను నివేదన చేస్తూ తెల్లని ఆసనము, తెల్లని వస్త్రములు, మల్లెపూలతో తెల్లటి పూలతో పూజిస్తూ దేవతను ఆహ్వానం చెబుతూ ధూపము ఎక్కువగా అనగా గుగ్గుల ధూపమును ఆ గది నిండా నిండేటట్టు చూసుకొని జపం చేస్తే అతి శీఘ్రంగా ఫలితములు ఇవ్వగలదు. ఉత్తరాభిముఖంగాను కూర్చొని జపం చేయవలసి ఉంటుంది. ఎటువంటి పరిస్థితిలో కూడా నల్లని వస్త్రములు, నల్లని ఆసనము వేయరాదు. నల్లని మాలలు మెడలో వేయరాదు. గదిలో కూడా నలుపు రంగుని తగ్గించి ఉండేటట్టు చూసుకుని కాంతివంతమైన గదిలో జపం చేస్తే అతి శీఘ్రంగా ప్రసన్నత చేకూరుతుంది.
చేకూర్చగలదు. దివ్యాత్మ స్వరూపులారా, ప్రసంగాన్ని వినండి, అవగాహన పెంచుకోండి, తర్వాత జపములకు ఉపక్రమించండి. ఇటువంటి సాధనల కోసం మీరు వాట్సాప్ ద్వారా, ఫోన్ ద్వారా ప్రశ్నలు అడిగితే మేము సమాధానం చెప్పజాలం. మీరు ఏదైనా సందేహం ఉంటే మాతో ప్రత్యక్షంగా కలవండి, లేదా ప్రసంగాన్ని విని అవగాహన పెంచుకొని ముందు సాధన క్రమమును ఒక తెల్ల కాగితము, పెన్ను తీసుకొని వరుస క్రమంలో పట్టికలా అమర్చుకున్న తర్వాత సాధనలు ప్రారంభించండి. చేయండి. చేసి తగు ఫలితములను పొంది ఇహమందు సర్వ సౌఖ్యములతో పాటు పరమందు మోక్షమును కూడా ప్రయత్నం చేయాలని, హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలోను మనకంటూ ఒక చిరునామా ఏర్పరచాలని కోరుతూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.